Hi, good morning to all. నేను మీ Ganapathi, weather news for Andhra. So నిన్న చూసాం మనమైతే ఎంటైర్డ్ తిరుపతి, అదేవిధంగా నెల్లూరు, మనకి చిత్తూరు, ఇవన్నీ కూడా సూళ్లూరుపేట మనకైతే భారీ వర్షం అయితే నిన్నైతే కురిసిందని చెప్పేసి చూడొచ్చు. సో అక్కడక్కడ మనకి తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు అయితే కురిసాయి. అయితే ఈ రోజు ఎలా వర్షం ఉండబోతుంది, సో ఎంటైర్డ్ ఆంధ్రాలో ఏ విధంగా వాతావరణ పరిస్థితులు ఉండబోతున్నాయనే విషయాన్ని ఒకసారి చర్చిద్దామా మరి. అయితే గత వీడియోలో మనమైతే చెప్పామండి. సో మ్యాక్సిమం మనకి ఈ నెల ఎనిమిదో తారీఖు వరకు మనకైతే మోస్తరు వర్షాలు అనేవి మన ఉత్తరాంధ్రలో ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా దక్షిణ కోస్తాలో కూడా తేలికపాటి వర్షాలు అంటే ఉంటాయని చెప్పేసి మనం అయితే చెప్పడం జరిగింది ప్రీవియస్ వీడియోలో. సో మనకైతే వీడియోస్ చేసే అవైలబిలిటీ అనేది కొద్దిగా లేకపోవడం వల్ల, ఎందుకనంటే ఆల్రెడీ మీకు చెప్పాను. సో చిన్న సర్జరీ చేసుకోవడం వల్ల, ఆరోగ్య పరిస్థితులు లేకపోవడం వల్ల నేనైతే వీడియోస్ మీద ఇంట్రెస్ట్ పెట్టలేకపోయాను. అయినప్పటికి కూడా మన రైతు సోదరులకు కానీ లేకపోతే ఇటుబట్టి సోదరులకు కానీ మనమైతే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది వాట్సాప్ త్రూ వాట్సాప్ వాయిస్ కాల్తో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం మన నెంబర్ అయితే చాలా కస్టమర్ అంటే ఎవరైతే మన సబ్స్క్రైబర్లు ఉన్నారో చాలా వరకు తీసుకున్నారండి. సో మ్యాక్సిమం వాళ్ళందరికీ కూడా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. డైలీ కూడా చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే మన వీడియోస్ కూడా ఈ రోజు నుంచి చేద్దాం. సో అయితే ఇక్కడ చూసుకుంటే ఈరోజు వాతావరణం సంబంధించేసరికి ఎక్కువ మొత్తంలో మనకైతే తేలికపాటి వర్షాలు అనేవి అంటే ఉత్తరాంధ్రలో కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ టెక్కలి, సోంపేట, అదేవిధంగా పాలకొండ, రాజాం, శ్రీకాకుళం, నెక్స్ట్ మన బొబ్బిలి, పార్వతీపురం, అదేవిధంగా గజపతినగరం, విజయనగరం, చింతలవలస, విశాఖపట్నం, చోడవరం వరకు మనకైతే తేలికపాటి వర్షం అనేది ఉంటుందండి మోస్తారుగా. ఇక నర్సీ నర్సీపట్నం, అదేవిధంగా తుని, పిఠాపురం, ఇవన్నీ కూడా రంపచోడవరం, ఇవన్నీ కూడా కొద్దిగా మోస్తారుగా పడే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక రాజమహేంద్రవరం, అదేవిధంగా యానం, మండపేట, అదేవిధంగా అమలాపురం, భీమవరం ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు అనేవి ఉండబోతున్నాయని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మనకైతే ఈ వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే ఉంటుందండి. కాస్త గాలి అనేది నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అదేవిధంగా పిడుగులు ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉండబోతుందనే విషయాన్ని గమనించవచ్చు. ఇక ఏలూరు, అదేవిధంగా మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, నెక్స్ట్ మనకి చీరాల, చిలకలూరుపేట, అద్దంకి, ఒంగోలు ఇవన్నీ కూడా దర్శి, ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు అనేవి ఈరోజు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి కందుకూరు, కావలి, కనిగిరి ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు అయితే ఈరోజు ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు అంటే దక్షిణ కోస్తాలో కూడా. ఇక నెల్లూరు, గూడూరు ఇవి కూడా మనకి సూళ్లూరుపేట, తిరుపతి ఇవి కూడా ఈరోజు తేలికపాటి వర్షాలు అనేవి మనకు ఉన్నాయని చెప్పేసి చూడొచ్చండి. ఇక రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఈ నెక్స్ట్ వీక్ అంటే థర్టీన్త్ నుంచి ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల వరకు మనకైతే ఎంటైర్ రాయలసీమ జిల్లాలో మనకి మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా ఉన్నాయండి. మ్యాక్సిమం మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. మనకి ఎక్కువ మొత్తంలో మనకి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో మనకి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి మనకైతే ఎంటైర్ రాయలసీమ జిల్లాల్లో చెప్పొచ్చు. ఇక ఉత్తరాంధ్రలో కూడా తేలికపాటి వర్షాలు అనేవి ఆ టైంలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే లేదు అని చెప్పేసి చూడొచ్చు. అప్ టు మనకి ఇరవయో తారీఖు వరకు ఈ వర్షాలు అనేవి కొనసాగించే అవకాశం అయితే ఉంటుందండి. ఇవి మనకి మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. థండర్స్టార్మ్స్ కూడా ఇవి మొత్తంలో పడే అవకాశం అయితే ఉండబోతుందండి ఈ సమయాల్లో. ఇక థండర్స్టార్మ్స్ కూడా అదే టైంలో మనకైతే ఎక్కువ మొత్తంలో విరుచుకుపడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక్కడ మనకి ఎక్కువ మొత్తంలో మనకి పదమూడు నుంచి ఇరవై వరకు గుర్తుపెట్టుకోండి. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పంతొమ్మిది, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి మన రాయలసీమ జిల్లాలో పడే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడెక్కడ అంటే ఎక్కువ మొత్తంలో మనకి పొద్దుటూరు, కడప, పులివెందుల, రాయచోటి, అనంతపురం, అదేవిధంగా గుంతకల్లు, అదోని, నెక్స్ట్ మనకి నంద్యాల, కర్నూలు, ఆత్మకూరు, ఇవన్నీ కూడా మనకి గిద్దలూరు, దర్శి, మార్కాపూర్, మాచర్ల, నర్సరావుపేట ఇవన్నీ కూడా మనకి హెవీగా రెయిన్స్ అనేవి మనకి ఆ టైంలో పడే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి మన రైతు సోదరులందరికీ ఈ విషయాన్ని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మొక్కజొన్న ఏదైతే పంటకు వచ్చి ఉందో అది ఆల్రెడీ మీరు చూసారు నిన్న మొన్న మన వార్తల్లో. సో హెవీ రెయిన్స్ అనేవి అక్కడక్కడ అకస్మాత్తుగా పడడం వల్ల ఏమైందంటే రైతు సోదరులు నష్టపోతున్నారనే విషయాన్ని మీరు గమనించండి. దయచేసి మీ రిలేటివ్స్ ఎవరైనా మీ రైతు సోదరులు ఉంటే వాళ్ళకి మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. మనది హండ్రెడ్ పర్సెంటేజ్కి ninety nine up to ninety five to ninety nine percentage మన అక్యురసీ డేటాతో ఇవ్వడం జరుగుతుంది ఫోర్కాస్ట్ అనేది. దయచేసి మీరైతే ఈ వీడియోస్ని షేర్ చేయండి, పది మందికి హెల్ప్ చేయండి. సో ఈ ఉత్తరాంధ్రలో కూడా మనకు అదే టైంలో వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఏదైనప్పటికీ కూడా గుర్తుంచుకోండి, నెక్స్ట్ వీక్ అంతా కూడా మనకి రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా దక్షిణ కోస్తా, నెక్స్ట్ మనకి ఉత్తరాంధ్రలో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఈ రోజు వచ్చేసరికి ఈ రోజు వచ్చేసరికి మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో థండర్స్టార్మ్స్తో కూడినటువంటి వర్షం అయితే పడబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా మనకైతే ఈ వీక్, నెక్స్ట్ వీక్ కూడా మనకైతే వర్షాలు ఉన్నాయని చెప్పేసి మనం చెప్పొచ్చు. నెక్స్ట్ వీక్ అంతా కూడా మనకి ఎక్కడంటే రాయలసీమలో పడుతుంది ఎక్కువ మొత్తంలో. ఈ వీక్ అంతా కూడా మనకి రేపు ఈరోజు మనకైతే ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.